అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. భూగర్భ జలాలపైన రైతులు ఆధారపడి వ్యవసాయం సాగిస్తున్న వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా నా వీడియో ద్వారా. మీరు మీ భూమిలో ఇండైరెక్ట్ మెథడ్స్ని వాడతారా, లేకుంటే డైరెక్ట్ మెథడ్స్ని వాడతారా, ఏదైనా ఒకటి వాడండి. అంటే ఈ మెథడ్స్ అనేవి సైంటిఫిక్ పరంగా మీ భూమి లోపల మీ భూమి ఉపరితలం మీద ఏ విధంగా భూగర్భ జలాలు నిక్షిప్తమై ఉన్నవి, మరి దానికి ఇండైరెక్ట్ మెథడ్స్ని ఉపయోగించి ఏం తెలుసుకోవచ్చు, డైరెక్ట్ మెథడ్స్ని ఉపయోగించి ఏం తెలుసుకోవచ్చు అనే ఒక అంశాన్ని పరిశీలించినట్లయితే, ఉదాహరణకి కరీంనగర్ ఏరియాలో ఉన్న 2 ఎకరాల స్థలం యొక్క జియో రిఫరెన్సెస్ అంటే GPS coordinates కనుక పంపించినట్లయితే అక్కడ ఏ రకమైన జియాలజీ ఉంది, అక్కడ అక్విక్లూడ్ ఉందా, అక్విఫర్ ఉందా, అక్విటాడ్ ఉందా, అక్విఫ్యూజ్ ఉందా, అది హిల్ రీజియనా, ఎలాంటి మంచినీళ్ళు వస్తాయా లేకుంటే ఉప్పు నీళ్ళు వస్తాయా, ఎంత లోతులు వస్తాయా అనే విషయాన్ని డైరెక్ట్ మెథడ్స్ని ఉపయోగించి అంటే శాటిలైట్ ఇమేజెస్, GIS maps ఉపయోగించి కొంతవరకు తెలుసుకోవచ్చు. అయితే మరి భూమి ఉపరితలం మీద ఎలాంటి రాయి ఉంది, వాటి యొక్క అమరిక ఏ విధంగా ఉంది, అది అగ్నిశిలన, అవక్షేపశిలన, రూపాంతర శిలన, అది ఏ స్టేజ్లో ఉందనే విషయాన్ని మనం డైరెక్ట్ మెథడ్ ద్వారా తెలుసుకోవచ్చు. దానికి GIS maps ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అయితే మరి మనం భూమి లోపలికి తొంగి చూడలేం కాబట్టి భూమి లోపల ఎంత లోతు వరకు మట్టి ఉంది, ఎంత లోతు వరకు మొరం ఉంది, ఎలాంటి మొరం నీటి నిల్వలని కలిగి ఉంది, మరి అది దాటిన తర్వాత బండ లోపల ఏమన్నా పగుళ్ళు ఉన్నాయా, జాయింట్స్ ఉన్నాయా, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, ఏమన్నా డైక్స్ ఉన్నాయా, మరి నీటి నిల్వలని నిజంగా ఎంత వరకు ఎస్టిమేషన్ చేయొచ్చు, అంటే 2 ఇంచులు వస్తుందా, హాఫ్ ఇంచ్ వస్తుందా, 2 ఇంచెస్ వస్తాయా, మరి ఎన్ని ఫీట్ల వరకు వెళ్తే మనకు సఫిషియెంట్ వాటర్ వస్తాయి, లేకుంటే 90 ఫీట్స్కి వాటర్ వస్తే ఆగిపోవాలా, లేకుంటే 300 ఫీట్ల వరకు వెళ్ళాలా. మరి గవర్నమెంట్ తెలంగాణ భూగర్భ జల శాఖ వాళ్ళు ఇచ్చిన వాల్టా యాక్ట్ ప్రకారం ఎన్ని ఫీట్ల లోతు వరకు బోర్ వేసుకోవాలి, ఒక బోర్ నుంచి ఇంకొక బోర్కి ఎంత దూరం అంటే డిస్టెన్స్ ఎంత దూరం ఉండాలి, ఒక బావి నుండి ఒక బోర్కి ఎంత దూరం ఉండాలి, లేకుంటే రెండు బావుల మధ్య దూరం ఎంత దూరం ఉండాలి అనే విషయాలని తెలుసుకోవాలనుకుంటే మీరు భూగర్భ జల శాఖని మీ జిల్లా కేంద్రంలో ఉన్న భూగర్భ జల శాఖ అధికారులని మీరు సంప్రదించినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ఇండైరెక్ట్ మెథడ్స్ని, రెసిస్టివిటీ మీటర్స్ అంటే ఎలక్ట్రికల్ మెథడ్స్ని, జియోఫిజికల్ మెథడ్స్ని ఉపయోగించి మనం మీ భూమి లోపల ఎంత లోతులో మట్టి ఉంది, రాయి ఉంది, నీళ్ళు ఉన్నాయా లేవా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు.